మీరు వాడే స్టిక్కర్ బొట్టు మీ బ్రెయిన్ ని మొద్దుబారేలా చేస్తుందని మీకు తెలుసా? నుదుటి మీద తెల్లటి మచ్చలు ఎందుకు వస్తున్నాయి ఎప్పుడైనా ఆలోచించారా? ఇది కేవలం అలంకరణ కాదు, దీని వెనుక మీ జీవితాన్ని మార్చే పెద్ద సైన్స్ ఉంది. కాసేపు మీరు అందంగా కనిపించడం కోసం మీరు పెట్టుకున్న ఆ స్టిక్కర్ వెనుక ఒక భయంకరమైన రసాయన చర్య ఉంది. ఆ స్టిక్కర్ చర్మానికి అతుక్కోవడం కోసం ఇండస్ట్రియల్ గమ్ము వాడతారు. దీనిలో ఉండే పాదరసం వంటి రసాయనాలు మన చర్మం లోపల ఉండే మెలనిన్ అనే కణాన్ని చంపేస్తాయి. అందుకే చాలా మంది స్టిక్కర్ తీసేశాక అక్కడ చర్మం తెల్లగా మచ్చలా మారిపోవడం మీరు చూసే ఉంటారు. అంతేకాదు, నుదుటి భాగం అంటే మన శరీరంలోని ప్రాణశక్తి ప్రవహించే చోటు. ఆ ప్లాస్టిక్ స్టిక్కర్ వల్ల అక్కడ నరాలన్నీ గాలి ఆడక మొద్దుబారిపోతాయి. స్వచ్ఛమైన కుంకుమను పసుపు నిమ్మరసంతో తయారు చేస్తారు. పసుపు సహజంగానే యాంటీసెప్టిక్, ఇది చర్మాన్ని ఇన్ఫెక్షన్ నుంచి కాపాడుతుంది. స్టిక్కర్ కేవలం ప్లాస్టిక్, కానీ కుంకుమ సాక్షాత్తు పసుపు నుంచి పుట్టిన ఒక మెడిసిన్. ప్లాస్టిక్ బొట్టులో జీవం ఉండదు, కేవలం రసాయనాలు ఉంటాయి. కానీ కుంకుమ బొట్టులో ఒక కళ ఉంటుంది, ఒక శక్తి ఉంటుంది. ఆ లక్ష్మీ కళని ప్లాస్టిక్ వెనక దాచకండి. మన ధర్మాన్ని పాటించడంలోనే మన ఆరోగ్యం ఉంది. రేపటి నుంచి ప్లాస్టిక్ స్టిక్కర్స్ వద్దు, పసుపు కుంకాలే ముద్దు. ఈ విషయాన్ని మీ ఇంట్లో ఆడవాళ్ళకి షేర్ చేసి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడండి. జై హింద్, జై శ్రీరామ్.